జనం కోసమే పుట్టినవాడా పేదెవరు, నిన్న పేదెవరు?
ఈరోజు why ap needs Jagan, Jagananna ఆంధ్రప్రదేశ్కి ఎందుకు కావాలి అనే ఒక కార్యక్రమంలో అంటే ఒక్కసారి అభివృద్ధి పథకాలు కూడా మీ అందరి దృష్టికి కూడా తీసుకోవాలనుకుంటున్నాను. సిమెంట్ రోడ్లు 90 సిమెంట్ రోడ్లు 4,05,00,000 రూపాయలకి మన గ్రామ పంచాయతీలో శాంక్షన్ చేయడం జరిగింది. తారు రోడ్డు ఒకటి 39 లక్షల రూపాయలు తారు రోడ్డు ఒకటి శాంక్షన్ చేయడం జరిగింది. 93 లక్షల రూపాయలకి ఒక మెటల్ రోడ్డు ఒకటి శాంక్షన్ చేయడం జరిగింది. గ్రామ సచివాలయం 40 లక్షల రూపాయలు, మహిళా సంఘం భవనం 14 లక్షల రూపాయలు, జగనన్న సమావేశ మందిరం 21 లక్షల రూపాయలు, కమ్యూనిటీ శానిటరీ హాల్ 3 లక్షల రూపాయలు, మరుగునీటి కాలువలు 5 లక్షల రూపాయలు, పాఠశాల నాడు నేడు కింద 1,14,00,000 రూపాయలు, జగనన్న ఇల్లు నిర్మాణం 2,96,00,000 రూపాయలు. అంటే మొత్తం మన ఒక పంచాయతీకి 10,31,00,000 రూపాయలు ఈ గత 4 సంవత్సరాల 9 నెలల్లో మన ఎమ్మెల్యే గారి చొరవతో శాంక్షన్ చేయడం జరిగింది.
ప్రతి తండ్రికి నీవే పెద్ద కొడుకువయ్యా, ప్రతి తల్లికి నీవే చిన్న కొడుకువయ్యా. గడప గడపలో నీ పేరు, వాడవాడలో నీ హోరు, పల్లె పల్లెలా పాపము నీవని ఒడిని పట్టినారు. గుండె గుండెలో నీ కోసం గుడిని కట్టినారు.